శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కంధం 16వ అధ్యాయం. బాలముకుందుడు అందరినీ చూశాడు, ఆశ్చర్యపోయాడు. వీరంతా ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు? నేను ఈ వటపత్రం మీదకి ఎలా వచ్చాను? ఎవరు తెచ్చారు? శిశువుని చేసింది ఎవరు? అసలు ఈ మర్రి ఆకు ఎక్కడి నుంచి వచ్చింది? ఈవిడ నా జననియా లేదా మరేదైనా మాయయా? ఇప్పుడు దర్శనం ఎందుకిచ్చినట్టు? నేనిక్కడ ఉండవచ్చునా? ఎటైనా వైదొలగవచ్చునా? ఏమి మాట్లాడాలి? బాలుణ్ణి కనుక మౌనంగా ఉండిపోనా? సందేహాలు ముసురుకుంటున్నాయి. 15వ అధ్యాయంలో తెలుసుకున్నాము. ఇప్పుడు 16వ అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాము. శ్రీదేవి భాగవతం 16వ అధ్యాయం ప్రారంభ. మహాదేవి గమనించింది, సన్నగా నవ్వుతూ పలకరించింది. విష్ణు, ఏమిటలా విస్తుపోతున్నావు? ఇది ప్రతి ప్రళయంలోనూ జరిగేదే. కాకపోతే మహాశక్తి మహిమ వల్ల నన్ను మరిచిపోతూ ఉంటావు. ఆ పరాశక్తి నిర్గుణ నిరాకార, నువ్వు నేను సాకారులం. నేను సాత్విక శక్తిని గుర్తు తెచ్చుకో. నీ నాభికమలం నుంచి ప్రజాపతి బ్రహ్మ జన్మిస్తాడు. తపస్సు చేసి రాజస శక్తిని పొందుతాడు. రక్తవర్ణంతో ముల్లోకాలను సృష్టిస్తాడు. నువ్వు వాటిని రక్షిస్తావు. కోపించిన ప్రజాపతి నొసటి నుంచి రుద్రుడు ఉద్భవిస్తాడు. తామసి శక్తియుక్తుడై కల్పాంతంలో జగత్సంహారం చేస్తాడు. అందుకని నేను నీ దగ్గరికి వచ్చాను, గుర్తించు. నీ సాత్విక శక్తిని లక్ష్మిని నీ వక్షస్థలం మీద నిత్యానపాయినిగా నివసిస్తాను. మధుసూదన, స్వీకరించు అంది. సౌరి సంతోషించాడు. కానీ దేవి, ఒక సందేహం. ఇందాక స్ఫుటాక్షరంగా ఒక శ్లోకార్థ భాగం వినిపించింది. అది రహస్యం, అది పరమం, అది శివం. ఆ వాక్యాన్ని ఉచ్చరించింది ఎవరు? దరిద్రుడికి ధనస్పృహలాగా నేనే దాన్ని స్మరిస్తున్నాను. ఉచ్చరించింది ఎవరో తెలిస్తే, నీకు తెలిస్తే చెప్పు అని అడిగాడు. మహాలక్ష్మి నవ్వుతూ ఇలా సమాధానం చెప్పింది. పుండరీకాక్ష, అది ఉచ్చరించింది ఆది పరాశక్తి. నువ్వు సాకారంగా ఉన్న నన్ను ఎరుగుదువు, నిరాకారి అయిన పరాశక్తిని ఎరగవు. అందుకని పరమ గుహ్యమైన ఆ మహావాక్యాన్ని నీ మీద ప్రేమతో నీకోసం నీ హితం కోరి పరాశక్తి స్వయంగా ఉచ్చరించింది. అది వేదసారం, సూక్ష్మ రూపంలో దేవి భాగవతం, సకల శుభావహం, సర్వశాస్త్రసారం, సర్వ మహావిద్యా ప్రకాశకం. దానికన్నా తెలుసుకోదగిలింది ముల్లోకాలను లేదు. నువ్వు మహాదేవికి ఇష్టుడివి కనుక నీకు ఉపదేశించింది. మరచిపోక ఎప్పుడూ మననం చేసుకుంటూ ఉండు.
సుపుత్ర సుఖ, అప్పటి నుంచి చతుర్భుజుడు ఆ మహావాక్యాన్ని మంత్రంలా జపిస్తున్నాడు. కొంతకాలానికి నాభి కమలం నుంచి చతుర్ముఖుడు జన్మించాడు. అతడికి ఒకప్పుడు రాక్షస భయం వచ్చిపడింది. హరిని శరణు వేడాడు. అతడు యుద్ధం చేసి ఆ రాక్షసులు మధుకైటభులను ఇద్దరినీ సంహరించి మళ్ళీ మునుపటిలాగానే ఆ శ్లోకార్థ భాగాన్ని జపిస్తూ కూర్చున్నాడు. బ్రహ్మకు సందేహం వచ్చి, ఏమిటి జపిస్తున్నావు? నువ్వే అందరికంటే అధికుడివి కదా అని ప్రశ్నించాడు. విష్ణుమూర్తి త్రిమూర్తులకు మూల కారణమైన పరాశక్తి తత్వాన్ని తెలియచెప్పి ఆవిడ శ్లోకార్థ భాగంలో స్వయముగా ఉపదేశించిన మహావాక్యాన్ని జపిస్తున్నానన్నాడు. ఈ మంత్రమే దేవీ భాగవతం. ద్వాపర యుగంలో దీనికి విపులీకరణ గ్రంథరూపంలో జరుగుతుందని నువ్వు కూడా జపించమని ఉపదేశించాడు. అటు తర్వాత బ్రహ్మదేవుడు నారదుడికి ఉపదేశించాడు. నారదుడు నాకు ఉపదేశించాడు. నేను దాన్ని 12 స్కందాల గ్రంథంగా విపులీకరించాను. పుత్రక, వేద సమ్మతమైన ఈ భాగవత పురాణమంతా దేవీ చరిత్ర. ఇది తత్వశాస్త్రం, ఇది ధర్మశాస్త్రం, బ్రహ్మ విద్యా విధానం, బ్రహ్మ విద్యా నిధానం, సంసారార్ణవ తారకం, అజ్ఞాన నాశకం, జ్ఞాన ప్రకాశకం, శాంతి సుఖదాయకం, దీర్ఘాయుష్యకరం, చదివేవారికి వినేవారికి శుభప్రదం. ఇదిగో స్వీకరించు, ఒకసారి శ్రద్ధగా చదువు. నీ యోగ్యత చూసి ఇస్తున్నాను. నీతో పాటు నా శిష్యుడు సూతుడు కూడా దీన్ని చదువుతాడు. కలిసి చదవండి. 18,000 శ్లోకాల గ్రంథం అని చెప్పి వ్యాసుడు తన దేవి భాగవతాన్ని శుకుడికి అందించాడు. శౌనకాది మహామునులారా, ఆ విధముగా గురుపుత్రుడు శుకుడితో కలిసి నేను ఈ దేవి భాగవతాన్ని చదివాను. సరే, అది అలా ఉంచండి. శుకుడికి అప్పటికీ మనశ్శాంతి లభించలేదు. మరింత వికల మనస్కుడయ్యాడు. అందరినీ తప్పించుకుని ఎప్పుడూ ఏకాంతంగా గడుపుతున్నాడు. ఏ భావము లేని చూపులతో దిక్కులు చూస్తున్నాడు. అటు భోజనాలు కాదు కదా, ఇటు ఉపవాసాలు కాదు, దేని మీద అతడికి ఆసక్తి నిలవడం లేదు. ఏదో బెంగ పెట్టుకున్నట్టు అయిపోయాడు. వ్యాసుడు గమనించాడు. ఒక రోజున పిలిచి విషయం కనుక్కున్నాడు. నాయనా, ఏమిటిది ఇలా అయిపోతున్నావు? ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ కూర్చుంటున్నావు. డబ్బు పోగొట్టుకున్న వాడిలాగా ఏదో ధ్యాసలో ఉంటున్నావు. నీ బాధ ఏమిటో చెప్పు, నేనున్నానుగా, కన్న తండ్రిని తీరుస్తాను. మనసులో ఏదో పెట్టుకున్నట్టున్నావు, తొలగించుకో, సుఖపడు, దుఃఖాన్ని వదిలించుకో, శాస్త్రోక్తమైన జ్ఞానాన్ని స్మరించు, విజ్ఞానానికి బుర్రలో తలుపులు తెరు. నా మాటలతో, నా ఉపదేశాలతో అంతగా నీకు శాంతి లభించకపోతే బయలుదేరు, మిథిలా నగరానికి వెళ్ళు. అక్కడ జనక మహారాజు గారు ఉన్నారు. నీ మోహాన్ని, నీ సందేహాల్ని తొలగిస్తాడు. సమర్థుడు, సత్యసాగరుడు, బ్రహ్మజ్ఞాని, జీవన్ముక్తుడు, అతి శాంత స్వభావుడు, స్వయంగా మహాయోగి, యోగ ప్రియుడు. వెళ్ళు, నీ సందేహాలు తీర్చుకో. వర్ణాశ్రమ ధర్మాలు వైగరా అన్నీ నిస్సంకోచంగా అడిగి తెలుసుకో, అతడు చెబుతాడు. వ్యాసుడు మాట పూర్తి అయ్యిందో లేదో తురుము కూతలాగా శుకుడు అందుకున్నాడు. మహాత్మా, నువ్వు చెప్పేది అంతా పెద్ద అబద్ధం అనిపిస్తోంది. మిథిలాధిపతి జీవన్ముక్తుడు అంటున్నావు, బ్రహ్మజ్ఞాని అంటున్నావు, మళ్ళీ హాయిగా రాజ్యం ఏలుకుంటున్నాడు అంటున్నావు. ఇది ఎలా కుదురుతుంది? అసంభవం. గొడ్రాలికి కొడుకు పుట్టాడు అన్నట్టుంది. అయినా నువ్వు చెబుతున్నావు కనుక నమ్ముతున్నాను. ఈ విడ్డూరం ఏదో చూసి రావలసిందే. మిథిలకు వెడుతాను. సంసారంలో తామరాకు మీద నీటి బొట్టులా ఎలా ఉండగలుగుతున్నాడో తెలుసుకుంటాను. మోక్షం అంటే ఏమిటి? భుక్తం అభుక్తం ఎలా అవుతుంది? కృతం అకృతం ఎలా అవుతుంది? ఇంద్రియాల వ్యవహారాలన్నీ ఎలా వదిలించుకోవాలి? తల్లి, తండ్రి, భార్య, సోదరి, వేశ్య ఈ భేదాభేదాలు ఎలా నశిస్తాయి? వీటి నుంచి విడుమర ఎలాగా? రకరకాల రుచులు, శీతోష్ణాలు, సుఖదుఖాలు వీటి పరిజ్ఞానం ఎలా కలుగుతోంది? ముక్తత్వ లక్షణం ఏమిటి? రాజ్య వ్యవహారాలన్నీ చేస్తూ శత్రుమిత్ర భావాలకు అతీతంగా ఎలా ఉంటున్నాడు? ఒక దొంగను ఒక తాపసిని సమానంగా ఎలా చూడగలుగుతున్నాడు? అసమబుద్ధి ఉంటే మరి ముక్తత్వం ఎలాగా? ఇవన్నీ తీర్చుకోవలసిన సందేహాలు. జీవన్ముక్తుణ్ణి నేను ఇంతవరకు కని విని ఎరుగను. సంసారంలో ఉండి ముక్తుడుగా గడవడం ఇప్పటికీ నాకు అనుమానమే. కుతూహలం పెరుగుతోంది. కనీసం ఈ సందేహ నివృత్తి కోసమైనా మిథిలకు వెళతాను. ఇది శ్రీ దేవీ భాగవతం 16వ అధ్యాయం సమాప్తం. శ్రీ మాత్రే నమో నమః. జగన్మాత్రే నమో నమః. శ్రీ మహాదేవ్యై నమో నమః.